అవతారాలు చూసి.
మేమైతే వీటికి స్నానం చేపిస్తున్నాము, అంటే మా డాడీ చేపిస్తున్నారు. అంటే మట్లు దొల్లేసి మురికైపోయినాయి అని చెప్పేసి స్నానం అయితే చేపించామన్నమాట మేము.
ఆ మూడు వదులుతలేదు అట్లకి శుభ్రంగా బాగా వెళ్ళిపోతున్నాయి. అది తెగ ఉంది.
ప్లీజ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
వదిలే.
లైక్ షేర్ కూడా చేయండి ప్లీజ్.
పై అల్లిపోయితే పైకి ఎక్కేస్తున్నాయి.
అలా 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 వదిలేను, పడిపోతే అలా వదిలే ఎక్కో.
అది పైకి కూడా ఎక్కలేదు అది. దాన్ని పైకి పంపుతారులే, ఎలా కూలిపోతుంది మరి, బురద ఎక్కువైపోయింది వాటర్.
కూలిపోతుంది ఇది. చూసారు, తాను చేపి తాను చేపించిన తర్వాత ఎలా అయిపోయిందో.
తీసుకో, ఇంకోటి బాత్రూంలో ఉన్నాయి లేక ఒకసారి.
మమ్మీ చెప్పినట్లు వాటికి వాటర్ బుర్రెక్కేసి అది ఎక్కలేకపోతున్నాయి అనమాట పైకి.
నాట్లు
విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, అంటే దీనికి కుక్క అయితే కరిసేసింది అయినా భలే తప్పించుకొచ్చింది, అదే నోట్లలో ఉండిపోయినాయి.
వెళ్ళిందమ్మా అది.
కోసం తెరిచేసింది, అందుకే ఆడ అంచిపోయింది.
కంట్లేదు.
నొక్కేసింది అది, కానీ బాగానే బతికేసింది. దీని గోల ఇంట్లో బతికేసినట్టుంది.
బామ్మ ఆడుతున్నట్లు
రెడ్ దాని రంగు పోవట్లేదేంటి? అంత స్ట్రాంగ్ వేసారు, అన్ని రంగులు పోతున్నాయి కానీ
డాబా ఎక్కింటి అతనట్లే.
బాగానే బతికింది కదా అనుకున్నాము, కొన్ని రోజులకైతే నీరసపడిపోయి చనిపోయింది అనమాట. మేము అసలు అనుకోలేదు అలా జరుగుతుందని.
అది ఆరిపోయాడు అదా
అది కాదు, అదేం పైకి ఎక్కేసింది.
పైన వదలమ్మా, పైన.
ఇదే వెళ్ళొచ్చు.
ఎక్కడికి వెళ్ళింది?
అమ్మ ఇది పైకి ఎక్కేసింది.
సన్సెట్ ఎక్కేసి కొన్ని అయితే డాబా ఎక్కేసి, అంటే ఇట్లా కొంచెం భయం కదా. అలాగే వాటర్ వల్ల అది చాలా బరువుగా అనిపించింది, నేను పట్టుకున్నాను కదా, చాలా బరువుగా అనిపించింది నాకు వాటర్ వల్ల. అండ్ అది ఆరిన తర్వాత నార్మల్ అయిపోయింది. మధ్యలో కొంచెం కొంచెం కట్ అవుతుంది అనుకోవచ్చు, అంటే మధ్యలో డిస్టర్బెన్స్ ఉందని నేనే వాయిస్ కట్ చేస్తాను అనమాట.
దాన్ని అయితే తాను చేయించేటప్పుడు అయ్యి ఎండలో ఉంటాయి.
ఎప్పుడు రెండు ఉన్నాయి పైన
ఆ రెండు ఇది సన్సెట్ ఎక్కేసింది ఇది. అమ్మాయి ఇది రావట్లేదు. ఏలు రెండు
సబ్బెట్టి
వదిలే వదిలే వదిలే.
ఏలు.
ఆ పైకి ఎక్కు, పైకి ఎక్కువ.
ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.